Welcome back to my channel P M collections and vlogs. ఇవాళ వ్లాగ్ వచ్చేసరికి అందరికీ ఇష్టమైన పండగలకి స్పెషల్, సంక్రాంతి స్పెషల్, క్రిస్మస్ స్పెషల్ కజ్జికాయలండి. కజ్జికాయలు అంటారు వీటిని. కజ్జికాయలు ఎలా చేసుకోవాలో క్లుప్తంగా అంటే వివరంగా చెప్తాను. సో చూడండి ఎంత బాగున్నాయో కజ్జికాయలు. వీటి ఇవి చాలా హెల్దీ అండి పిల్లలకు కూడా. నేను మంచిగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయి. మా ఇలా చేస్తేనే క్రిస్పీగా వస్తాయండి. మామూలుగా మీరు వేరే మెథడ్లో చేస్తే క్రిస్పీగా రావు. చూడండి లోపల నేను ఇవి షుగర్ కాదండి, బెల్లంతో చేశాను. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక బౌల్ అంటే బేషన్, చిన్న బేషన్ తీసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ మైదా తీసుకుంటున్నాను. మైదా పిండి తీసుకోవాలి హాఫ్ కేజీ. సో పిండినంతా ఇలా వేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, మనం టీ గ్లా టీ తాగుదాం కదా, దాంట్లో త్రీ బై ఫోర్త్ బొంబాయి రవ్వ తీసుకోవాలండి. ఇది వేయడం వల్ల మనకి ఆ క్రిస్పీనెస్ అనేది ఇంకొంచెం యాడ్ అవుతుంది. కొంచెం సోడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ సోడా ఉప్పు వేసుకున్నాను, బేకింగ్ సోడా. సో వీటి అంతటినీ కలిసేలా, పిండి అంతట్లో కలిసేలా కలపాలి. నెక్స్ట్ రెండు పావులు అంటే ఒక eighty or hundred M L oil వేసుకోవాలి. ఉండలు లేకుండా చూడండి ఎలా కలుపుతున్నానో అలా కలుపుకోవాలి. సరిపడా వాటర్ తీసుకుంటూ పోసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. మంచిగా పిండిని అనేది సాఫ్ట్గా అయిపోతుంది. చూసారు కదా, ఇలా కలిపిన దాన్ని మనం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఒక ప్లేట్ పెట్టేసి దాన్ని కొంచెం రెస్ట్లో ఉంచాలి, నానబెట్టుకోవాలి. అంటే ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. టెన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. మీరు మూత పెట్టుకోవచ్చు లేదా తడి క్లాత్ పైన పెట్టుకోవచ్చు. నెక్స్ట్ నేను అందులో స్టఫింగ్ ఉంటుంది కదండి, కజ్జికాయలో స్టఫింగ్. ఆ స్టఫింగ్ కోసం నేను ఒక నాలుగు కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. And three hundred grams three to four hundred grams బెల్లం తీసుకున్నానండి. అండ్ ఇంకా మనకి కొబ్బరి కొబ్బరి బెల్లం, వేయించిన శనగపప్పు ఉంటుంది కదా, అది పావు కేజీ తీసుకున్నానండి. నేను అర కేజీ పిండికి చెప్తున్నాను మె మెజర్మెంట్స్. మీరు కేజీ అంటే దానికి డబుల్ యాడ్ చేసుకోవచ్చు. నాలుగు చిప్పలు కొబ్బరి అండ్ మీకు బెల్లం, శనగపప్పు, వేయించిన శనగపప్పు. సో వాటన్నిటిని గ్రైండ్ చేసుకోవాలండి. యాలకులు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనకి లోపల స్టఫింగ్ అనేది అయిపోతుంది. నెక్స్ట్ మనకి మనం ఇందాక ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పిండి అంతా మళ్ళీ మూత తీసేసుకొని ఇలా మంచిగా సాఫ్ట్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని చిన్న చిన్న బౌల్స్ చేసుకోవాలండి.
చపాతీ ముద్దలాగా చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. ఇలా మనం బాల్స్ చేసి పక్కన పెట్టుకుంటే ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది మనకి. అవి అన్నీ కూడా మనకి ముద్దల్లా చేసుకోవాలండి. ఇగోండి, ఇలా చేసుకున్న తర్వాత వీటిని మనం, ఇది కజ్జికాయలు చేసే చెక్కండి. సో నెక్స్ట్ మంచిగా నీట్గా మనం బండని నీట్గా శుభ్రం చేసుకొని, ఇక్కడ ఏంటంటే లోపల అది మనం అతికిచ్చిన తర్వాత అవి ఊడిపోకుండా ఒక స్పూను మైదా పిండి వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని చిక్కగా అది కలుపుకోవాలండి అంటించడానికి. సో నేను ఎలా చేస్తున్నానో చూడండి. ఇక్కడ మనం పిండి అప్లై చేసుకోవాలండి. పిండి అప్లై చేసుకుంటేనే మనకి క్రిస్పీగా వస్తాయి. చిన్న టిప్పు ఇది కూడా. మనం ఆయిల్తో చేస్తే అది మెత్తగా వస్తుందండి కజ్జికాయ అనేది. సో ఇలా పిండితో పాముకున్న తర్వాత మనం ఇలా ఆ చెక్క మీద ఇది పూరి వేసుకొని, ఇందాక మనం సిద్ధం చేసుకొని పెట్టుకున్నాం కదా స్టఫింగ్, అది యాడ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ మనం అది ఓపెన్ అవ్వకుండా క్లోజ్ చేయడానికి ముందుగా కలిపి పెట్టుకున్న మైదా వాటర్ ఉన్నాయి కదండి, సో అవి నేను అప్లై చేస్తున్నాను చుట్టూరు కూడా. అది విడిపోదండి, ఇలా పెట్టుకుంటే విడిపోదు. సో మనకి ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదు, మంచిగా ఉంటుంది. ఇందాక తయారు చేసుకున్న స్టఫింగ్ ఇందులో పెట్టుకోవడమేనండి. పెట్టుకొని క్లోజ్ చేసి మంచిగా దాన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే అది మంచి గట్టిగా అతుక్కుంటుంది. లేకపోతే మనం మళ్ళీ ఆయిల్ అంతా వేస్ట్ అవుతుంది, అది లోపల నుంచి బయటకు వచ్చేసి. నేను ఒక్క చేత్తో వీడియో తీస్తున్నాను కాబట్టి మీకు సరిగా చూపించలేకపోతున్నాను. చూడండి, ఇలా చేసుకోవాలి. గట్టిగా ఒత్తుకొని ఆ పై పిండి అంతా తీసేసుకొని చేయాలి. అది ఇది వేస్టేజ్ ఏం కాదండి. మళ్ళీ దీన్ని పిండినంతా కలిపి, ఇలా మిగిలిన పిండినంతా కలిపితే మళ్ళీ మనకి మళ్ళీ అవుతాయి కజ్జికాయలు అనేవి. సో ఇక చూసారు కదా, ఇంకా తోకలు ఎక్కువ ఉన్నాయి కదా, అవి కూడా కట్ చేసుకోవాలండి. నీట్గా వస్తుంది మనకి, చాలా నీట్గా వస్తుంది చూడండి. సో ఇలా మొత్తం అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలండి. పామాలి చపాతీలాగా లేదా పూరిలాగా చేయాలి. అందులో స్టఫింగ్ యాడ్ చేసి మైదా మనం కలుపుకున్న అది ఉంది కదా, అది అతికించడానికి అప్లై చేసి ఆ స్టఫింగ్ అనేది పెట్టి అది అతికించి మనం ప్రెస్ చేయాలండి ఈ చెక్కని. అంతే, మనకి కజ్జికాయలు ఇలా రెడీ అయిపోతాయి మొత్తం కూడా.
ఇవన్నీ చేసి పక్కన పెట్టుకోవాలండి, ఎందుకంటే ఇది మనం ఆయిల్లో వేసుకొని అలా అప్పటికప్పుడు చేసేదైతే కాదు. సో ముందుగానే అన్నీ చేసుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత మనం డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. సో నేను ఇంకోటి కూడా చూపించాను. ఇలా మొత్తం చేసుకోవాలండి. నాకు హాఫ్ కేజీకి థర్టీ ఫైవ్ అయ్యాయండి కజ్జికాయలు. ఒకవేళ వన్ వన్ కేజీ మీరు తీసుకుంటే సెవెంటీ టు ఎయిటీ మధ్యలో వస్తాయండి. సో ఇదండి, చూసారు కదా ఎలా తీసుకున్నాను. ఇవి ఇవన్నీ చేసేసాను. ఇలా అయిపోయిన తర్వాత మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఆయిల్ అనేది హీట్ చేసేసుకుందాము, స్టవ్ ఆన్ చేసుకొని. సో కళాయి పెట్టుకుందాం. మందపాటి కళాయి పెట్టుకోవాలండి, మళ్ళీ మనకి పాడైపోతాయి అవి, సరిగా వేగక హీట్ ఎక్కువయ్యి లోపల సరిగా వేగవండి. సో హాఫ్ కేజీ వరకు ఆయిల్ తీసుకున్నాను. మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను. సో ఆయిల్ హీట్ అవ్వగానే మనం, ఇదిగోండి మా హస్బెండ్ నేను చేస్తున్నానని చెప్పి నేను వేస్తా నేను వేస్తా అని ఒకటి వేశారు శాంపిల్గా. సో ఇలా ఒక్కొక్కటి చిన్నగా డ్రాప్ చేసుకోవాలండి. అది ఎందుకంటే వెయిట్ ఉంటుంది కాబట్టి లోపల స్టఫింగ్ అనేది మనం దూరం నుంచి వేసామనుకోండి ఆయిల్ వచ్చింది మన మీద పడుతుంది. సో కేర్ఫుల్గా ఆయిల్ వంటలు చేసేటప్పుడు చిన్నగా డ్రాప్ చేయండి, మనకి ఏమీ కాకుండా ఉంటుంది. చూసారు కదా, చూపిస్తున్న విధంగా చిన్నగా డ్రాప్ చేసుకోవాలండి, చిన్నగా వదలాలి. సో ఎన్ని పడతాయో చూసుకొని, మరీ హై ఫ్లేమ్ వద్దండి, మరీ మీడియం ఫ్లేమ్ కాదు, అటు ఇటుగా పెట్టుకొని మీడియం కంటే కొంచెం ఎక్కువ, హై ఫ్లేమ్ కంటే కొంచెం తక్కువ పెట్టుకొని ఇలా రెండు సైడ్స్ కాల్చుకోవాలండి తిప్పుకుంటూ. చూసారు కదా, మనకి ఇక్కడ విడిపోదు, ఎందుకంటే మనం దాంతో మనం అతికించాం కదా మైదాతో చేసిన లిక్విడ్తో. సో చూసారా ఎంత బాగా వేగాయో. సో మనం టర్న్ చేసుకోవాలి, మళ్ళీ ఒకవైపు కాలాయి కాబట్టి ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. మంచిగా టర్న్ చేసుకుంటూ ఉంటే రెండు వైపులా మంచిగా కాలి లోపల స్టఫింగ్ కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇవి పిల్లలకి చాలా హెల్దీ అండి. మీరు మైదా బదులు గోధుమ పిండి అయినా అది సగం ఇది సగం అయినా యాడ్ చేయొచ్చు. నేను ఇక్కడ మైదానే తీసుకున్నాను పూర్తిగా. సో అయిపోయాయి కజ్జికాయలు, వేడి అయ్యి అంటే వేగిపోయాయి, అంటే మంచిగా వేగాయి. సో చూసారు కదా, కజ్జికాయలు అనేవి రెడీ అయిపోయాయి. చాలా నోరూరించే కజ్జికాయలు, హెల్దీ. అందులో బెల్లం, శనగపప్పు, కొబ్బరి ఉంది కాబట్టి చాలా హెల్దీ అండి.
క్రిస్పీ, చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా. ఇవి మనకి ఒక వన్ మంత్ వరకు ఉంటాయండి. ఇవి పాడైపోయే అయితే కాదు. ఇది రెసిపీ అయితే చిన్నగా డ్రాప్ చేసుకుంటూ మిగిలినవన్నీ అలానే వేయించుకోవాలండి. టూ సైడ్స్ తిప్పుకుంటూ. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే పైన కలర్ వస్తుంది కానీ లోపల అనేది వేగదండి. సో మనం మీడియం ఫ్లేమ్ కొంచెం ఎక్కువ తీసుకొని ఇలా వేయించుకోవాలి. ఎంతో రుచికైన రుచికరమైన కజ్జికాయలు ready. Thank you for watching. Please subscribe my channel.